మనవారు అనే కార్యక్రమము ద్వారా దేవుని మహాజ్ఞానపు సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని గూర్చి ఈ సమాజానికి తెలియాలి అంటే తప్పకుండా దేవుడు ప్రకటింపబడాలి. ఈరోజు కొంతమంది వ్యంగ్యంగా ప్రశ్నిస్తూ ఉంటారు, సువార్త ప్రకటన అవసరమా? మీరు గాని సువార్త ప్రకటించకపోతే దేవుడు అనేవాడు సమాజంలో ఉండడా? దేవుని గూర్చి ఎవరికీ తెలియదా అని కొందరు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ప్రపంచంలో ఏ ఒక్కరికైనా సరే దేవుడు అర్థం కావాలంటే వారికి ముందుగా ప్రకటింపబడాలి. ఒక విద్యార్థికి లోకజ్ఞానం ఊరకనే వస్తుందా? ఇంట్లో కూర్చుంటే వస్తుందా? ఇష్టానుసారంగా ఆటలాడుకుంటే వస్తుందా? ఒక క్రమమైనటువంటి పద్ధతిలో శిక్షణ తీసుకోవాలి. ఒక పాఠశాలకు వెళ్ళాలి, ఒక కళాశాలకు వెళ్ళాలి, ఒక విశ్వవిద్యాలయానికి వెళ్ళాలి, లేక దూర విద్య ద్వారానైనా సరే విద్యను అభ్యసించాలి. అప్పుడే ఆ లోక విద్య అయినా వస్తుంది. దేవుని గూర్చిన జ్ఞానమును ఒక మనిషి సంపాదించాలి అంటే ఆ మనిషికి దేవుని గూర్చి ప్రకటింపబడాలి, ప్రకటింపబడాలి. సమాజంలో ఎవరికైనా సరే దేవుడు అర్థం కావాలి అంటే దేవుడు తప్పనిసరిగా వివరింపబడాలి, తెలియజేయబడాలి. అలాగని యేసుక్రీస్తు ప్రభువు సువార్త ఒక్కటే ప్రపంచంలో ప్రకటింపబడుతుందా? మిగిలిన అన్ని మత విశ్వాసాలు కూడా వారి వారి శాస్త్రాలను ప్రకటించుకుంటున్నాయి, పుస్తకాలను ప్రచురించుకుంటున్నాయి, వారి వారి మత విశ్వాసాలను ప్రకటించుకుంటున్నాయి. ఏ ఒక్కరు కూడా ప్రకటించకుండా ఆగటం లేదే. కానీ క్రీస్తు సువార్త ప్రకటన దగ్గరకు వచ్చేసరికి అందరూ కూడా ఏదో విషాన్ని వెళ్ళగక్కుతున్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దేవుని సువార్తను ఎందుకు ప్రకటిస్తున్నారని ఆటంకపరిచేవారు కొందరు, దేవుని సువార్త ప్రకటనను ఏదో నేరంగా పరిగణించేటువంటి వారు మరికొందరు, దుర్భాషలాడుతూ అడ్డగిస్తూ విచిత్రమైనటువంటి ధోరణితో వారు కనిపిస్తూ ఉంటారు. ప్రియులారా, క్రీస్తు సువార్త ప్రకటన అనేది ప్రజలకు అందజేయబడకపోతే, క్రీస్తును గూర్చి వివరింపబడకపోతే ఎలా అర్థమవుతాడు క్రీస్తు? క్రీస్తులో ఉన్నటువంటి రక్షణ మనుషులకు ఎలా పరిచయం అవుతుంది?
ఈరోజు ప్రపంచంలో ఎన్నో వ్యర్థమైన వాటికే ప్రకటనలు ఉన్నాయే. ఒక వ్యాపారంలో తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి ప్రకటనలు ఉన్నాయి. అలాగే మిగిలినటువంటి అనేక రంగాలలో, ఒక రాజకీయ రంగం చూడొచ్చు, ఒక విద్యారంగాన్ని మీరు చూడొచ్చు. వారు ప్రకటనలు చేసుకుంటారు, ప్రకటనలు చేసుకుంటారు. ఎన్నికల సమయం వచ్చేసరికి ఓ హోరాహోరీ ప్రకటనలు. ఆ ప్రకటనల నిమిత్తము వారు ఖర్చు చేసేటువంటి సొమ్ము ఎంత అంత కాదు. అలాగే వేసవి సెలవులు అయిపోతున్నాయనగానే ఆ వేసవి సెలవుల్లోనే అనేకమైనటువంటి స్కూళ్ళు ప్రకటనలు చేసుకుంటూ ఉంటుంటాయి. అలాగే కళాశాలలు వారికి వచ్చినటువంటి ర్యాంకులను, వారికి వచ్చినటువంటి ఫలితాలను ప్రకటన చేసుకుంటుంటూ ఉంటాయి. అనేకమైనటువంటి విషయాలలో ప్రకటనలు ఈరోజు సమాజంలో మనకు కనిపిస్తున్నప్పుడు సువార్త ప్రకటన అనేది అత్యంత విలువైనది, అత్యంత విశేషమైనది, మనిషికి ఆవశ్యకమైనది అయినప్పుడు సువార్త ప్రకటనను ఎందుకు ఈ విధంగా ఆటంకపరచాలనుకుంటున్నారు? సువార్త ప్రకటన అనేది ఆటంకపరచబడితే అది దేవునికి నష్టం కాదు, మనుషులకే నష్టం. ఎందుచేతనంటే క్రీస్తును గూర్చి తెలిపే వార్త మనిషికి అవసరం, అది దేవునికి కాదు, మనిషికి అవసరం. ఎవరికి అవసరమో వారికి అది అందజేయబడకపోతే నష్టం ఎవరికి? అదిగో ఆ మనుషులకే, ఆటంకపరుచుచున్న వారికి, అలాగే ఎవరైతే అందుకోలేకపోతున్నారో వారికి. కనుక క్రీస్తును గూర్చి తప్పనిసరిగా ప్రకటింపబడాలి. సమాజంలో ఎన్నిటినో మీరు ప్రకటించుకుంటున్నారు, ఎన్నిటికో మీరు అనుమతులు ఇస్తున్నారు. క్రీస్తును ప్రకటించే వారిని కూడా మీరు అనుమతించాలి. క్రీస్తు యొక్క ప్రకటనలను కూడా మీరు వినాలి. క్రీస్తు ప్రకటనలో ఉన్నటువంటి సత్యాన్ని మీరు గ్రహించాలి. లేదంటే ఎలా అర్థమవుతుంది, ఎలా తెలుస్తుంది? ఒక విషయాన్ని మనం విన్నప్పుడే కదా అందులో మంచి ఉన్నదా చెడు ఉన్నదా అనేది మనము పరీక్షించడానికి అవకాశం ఉంటుంది, తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు వినకుండా ముందే ఆటంకపరుచుకుంటే అందులో సత్యమున్నదో అసత్యమున్నదో మనకు తెలిసేటువంటి వీలుండదు కదా. ఈ విషయాన్నే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పొందుపరిచాడు. దేవుని జ్ఞానాన్ని ప్రకటించేవారు పంపబడాలి. దేవుని యొక్క వార్తలను, దేవుని రాజ్య సువార్తను ప్రకటించుచున్నటువంటి వారు పంపబడినప్పుడు వినేవారు వినాలి. అలా వినినవారు దేవుని యందు విశ్వాసముంచుతారు. ఈ క్రమమును దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియజేశాడు. సువార్త ప్రకటన అనేది జరగకపోతే అసలు మనుషులలో విశ్వాసం అనేది ఎలా కనిపిస్తుంది? ఈ మాటలను మీరు ఇప్పుడు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వాక్యం నుండి, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
దేవునిని విశ్వసించకపోతే మనుషులు దేవునికి ఎలా ప్రార్థన చేస్తారు? ఎలా రక్షణలో అడుగు పెడతారు? ఎలా దేవుని యొక్క కృపకు పాత్రులవుతారు? మనుషులు అలా దూరంగా ఉండాల్సిందేనా? దేవునికి దూరంగా ఉండాల్సిందేనా? రక్షణకు దూరంగా ఉండాల్సిందేనా? లేదు. వారు చీకటిలో నుండి వెలుగులోనికి రావాలి, బంధకములలో నుండి విడుదలలోనికి రావాలి. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? దేవుడు మా మొర వినడు అనుకుంటే వారు ఎలా విశ్వసిస్తారు? దేవుడు మేము మొరపెట్టినప్పుడు వింటాడు అని వారు భావిస్తేనే కదా దేవుని యందు విశ్వాసం ఉంచగలరు. ఈ విశ్వాసము ఒక వ్యక్తిలో కనిపించాలంటే ఆ వ్యక్తికి దేవుని వాక్య ప్రకటన జరగాలి. చూడండి, ఇక్కడ వ్రాయబడిన క్రమమును చూడండి. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? దేవుని వాక్యాన్ని మనుషులు వినాలి అంటే ప్రకటించేవారు ఉండాలి, సువార్త ప్రకటన జరగాలి. ప్రకటించువారు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? మరి ప్రకటించేవారు ఉండాలంటే వీరు పంపబడాలి. వీరికి ఆటంకాలు కలగకూడదు, వీరు పంపబడాలి, వీరు ప్రోత్సహింపబడాలి, వీరు ముందుకు కదలాలి. ప్రకటించేవారు పంపబడాలి. ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది. అలాగని వీరు అసత్యమును, అబద్ధమును, అవివేకమును, దుర్మార్గతను ప్రకటించటం లేదే, ఉత్తమమైన దానిని ప్రకటిస్తున్నారు. పాపముల నుండి బయటకు రమ్మని, పాపములను విసర్జించమని, నీతి మార్గములో ప్రవేశించమని వీరు ప్రకటిస్తున్నారు. ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటిస్తున్నారు. వారి పాదములే ఎంతో సుందరమైనవి అని పరిశుద్ధ గ్రంథంలో మునుపు ప్రవక్తలు ప్రవచించారే. కనుక ఇటువంటి సువార్త ప్రకటన వలన మనుషులకు ఎంతో లాభం ఉన్నది, మనుషులకు ఎంతో ప్రయోజనం ఉన్నది. దేవుని వాక్యాన్ని వారు వింటున్నప్పుడు వారు విశ్వాసాన్ని ఉంచుతారు, దేవుని యందు విశ్వాసాన్ని ఉంచుతారు, వారు దేవునికి ప్రార్థన చేయగలుగుతారు, వారు చక్కగా రక్షణలో అడుగు పెట్టగలుగుతారు. కనుక సువార్త ప్రకటన అనేది ఏదో దేవునికి లాభాన్ని చేకూర్చేటువంటి ప్రక్రియ అనుకోకండి. భూమి మీద ఎవరో కొందరు మనుషులకు లాభాన్ని ఇచ్చేటువంటి ప్రక్రియను కూడా అనుకోకండి. ఎవరైతే సువార్తను వింటారో, ఎవరైతే మారు మనస్సును పొందుతారో వారికి మాత్రమే ప్రయోజనకరం, వారికి మాత్రమే ప్రయోజనకరం. కనుక సువార్తను ప్రకటించేవారు ఉండాలి. ఆ సువార్తను విన్నవారు మారు మనసు నొంది దేవుని మార్గంలోనికి రావాలి.
పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభ శతాబ్దపు క్రైస్తవ్యాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుని సువార్తను ఆసక్తితో అంగీకరించినటువంటి అనేక మంది మనుషులు మనకు కనిపిస్తున్నారు. అడిగి మరీ తెలుసుకున్నటువంటి మనుషులు మనకు కనిపిస్తున్నారు. ఐథియోపియుడైనటువంటి ఒక నపుంసకుడు యెరూషలేమునకు వచ్చి దేవుని ఆరాధించి తిరిగి తన దేశానికి ప్రయాణమై వెళ్ళిపోవుచుండగా పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఫిలిప్పు అనేటువంటి దైవజనుడు ఆ నపుంసకుని కలుసుకుంటాడు. వారి మధ్య జరిగినటువంటి సంభాషణను మనం చూడగలిగితే నిజంగా వారు దేవుని వాక్యాన్ని వినటానికి ఆసక్తిని కలిగి ఉన్నారు, ఆటంకపరుచుకోలేదు. దేవుని వాక్యాన్ని అడిగి మరీ తెలుసుకున్నారు, సత్యాన్ని అడిగి మరీ తెలుసుకున్నారు అని మనకు అర్థమవుతుంది. చూడండి, అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వాక్యం నుండి, అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వాక్యం నుండి, ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, నపుంసకుడిని అడుగుతున్నాడు ఫిలిప్పు. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించి, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడుగుతున్నాడు. అప్పుడు నపుంసకుడు, నాకెవరూ చెప్పాల్సిన అవసరం లేదు, నేను చదువుచున్నది నేను గ్రహించుచున్నాను అని అనటం లేదండి. అలాగని అతడు ఒక సామాన్యుడు కూడా కాదు, ఒక మంత్రి. ఐథియోపియా దేశంలో రాణి అయినటువంటి కందాకే క్రింద మంత్రి అయినటువంటి నపుంసకుడు ఆయన. అధికారంతో ఉన్నవాడు, బందీ బలగంతో ఉన్నవాడు అయినప్పటికీ ఏమాత్రము గర్వముతో ప్రవర్తించకుండా దేవుని విషయంలో దేవుని విషయంలో ఎవరైనా నాకు జ్ఞాన బోధ చేయకపోతే నాకు మారు మనస్సు ఎలా కలుగుతుంది, నాకు విషయాలు ఎలా అర్థమవుతాయి అనేటువంటి చక్కని ఆలోచన ఆ రోజు నపుంసకునిలో ఉన్నదని మనం తెలుసుకోవచ్చు. కనుక ఫిలిప్ అడుగుతున్నాడు, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా? యెషయా గ్రంథాన్ని చదువుచున్నావు, నీవు గ్రహించుచున్నావా అని ఫిలిప్ అడుగుతున్నాడు. వెంటనే నపుంసకుడిచ్చినటువంటి సమాధానాన్ని మీరు చూడండి. అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలను? ఈరోజు ఈ ఆసక్తి మనుషులలో ఉన్నదా? ఏమంటే దేవుని వాక్యాన్ని వినమని చెప్పి బ్రతిమిలాడాలా? దేవుని వాక్యానికి ఆటంకములు కలిగించవద్దు, మీరు ప్రోత్సహించాలి అని చెప్పి మీకు వేరే చెప్పాలా? దేవుని వాక్యం ఎంత ఉన్నతమైనది, ఉత్తమమైనది కదా, ఉత్తమమైనది, సమాజానికి ఎంతో అవసరమైనది, ఒక ఔషధం, ఒక మంచి ఔషధం. అలాగని ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కొనుక్కోవలసినటువంటి పరిస్థితి కూడా లేదు. దేవుడు ఉచితముగా ఇచ్చినటువంటి ఔషధం.
ఈ చక్కని దేవుని రాజ్య సువార్తను మనుషులు ఆశతో అపేక్షించి స్వీకరించాలి. ఆశతో అపేక్షించి స్వీకరించాలి. ఎవరి దగ్గర దేవుని జ్ఞానం ఉందో కనుగొని ఆ దేవుని జ్ఞానమును వారి యొద్ద నుండి వీరు నేర్చుకోవాలి. ఇదిగో ఫిలిప్పు దగ్గర దేవుని రాజ్య సువార్త ఉన్నది, దేవుని రాజ్యమును గూర్చిన జ్ఞానం ఉన్నది. యెషయా గ్రంథములో అతడు చదువుచున్నటువంటి మాటల సారాంశమును నపుంసకుడైతే ఒంటరిగా స్వంతంగా గ్రహించలేకపోతున్నాడు. కానీ పరిశుద్ధాత్మతో నిండినటువంటి ఫిలిప్పు ఆ వాక్య భాగానికి అర్థం చెప్పగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. కనుక నపుంసకుడు వేడుకుంటున్నాడు ఫిలిప్పుని, వేడుకుంటున్నాడు ఫిలిప్పుని. అంతే తప్ప ఆటంకపరుచుకోవటం లేదు. నీవు చెబితే నేను ఎందుకు వినాలి అనేటువంటి పరిస్థితుల్లో అక్కడేమీ లేడు. నాది చూస్తే వేరే దేశం, నేను ఐథియోపియుడను, నేను మీ దేశానికి సంబంధించినటువంటి వాడను కాను, నీవు చెబితే నేను వినను అనేటువంటి పరిస్థితి అక్కడ నపుంసకునిలో లేదండి. ఎందుకంటే నపుంసకుడు బాగుపడాలనుకుంటున్నాడు, నపుంసకుడు రక్షణలో ప్రవేశించాలనుకుంటున్నాడు. ఈరోజు చాలామందికి ఇటువంటి మనస్సు లేనే లేదు. చాలామందికి ఇటువంటి మనస్సు లేదు. ప్రాంతీయ తత్వం, ప్రాంతీయ తత్వం, కులభేదాలు, మతభేదాలు, వర్ణభేదాలు, సాంఘిక అసమానతలు, వీటన్నింటినీ ఈరోజు అడ్డంగా పెట్టుకుంటున్నారు. దేవుని జ్ఞానాన్ని స్వీకరించటానికి అస్సలు వీరికి మనసు లేదు, అస్సలు వీరికి మనసు లేదు. వీరికి అర్థం కాని సంగతిని నేర్చుకునేటువంటి ఉద్దేశంతో అయితే మనుషులు ఈరోజు కనిపించటం లేదు. కానీ ఎలా ఉండాలి అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందో చూడండి. ప్రకటించేవాడు నీ యొద్దకు పంపబడాలి. అలా పంపబడినటువంటి వ్యక్తి నీకు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, దేవుని జ్ఞానాన్ని నీకు నేర్పిస్తున్నప్పుడు నీవు ఆసక్తితో వినాలి. విని తండ్రి అయిన దేవుని యందు యేసుక్రీస్తు ప్రభువు నామమున విశ్వాసం ఉంచాలి. అప్పుడు నీవు రక్షింపబడతావు, అప్పుడు నీవు రక్షింపబడతావు, దేవుని జ్ఞానమును పొందినవాడవవుతావు, వెలుగులో నడుచుకున్నవాడవవుతావు అని దేవుని గ్రంథం సెలవిస్తోంది. నపుంసకుడు అంటున్నాడు, ఎవడైనను నాకు మార్గము చూపకుంటే నాకు ఎలా తెలుస్తుంది, నేను గ్రహించలేను కదా అంటున్నాడు చూడండి. అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పును వేడుకొనెను. రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పును వేడుకొనెను. ఎందుచేతనంటే దేవుని జ్ఞానము చాలా విశిష్టమైనది, రక్షణ సువార్త చాలా విలువైనది, వెలకట్టలేనిది. కనుక ఫిలిప్పును వేడుకుంటున్నాడు, రథమెక్కి నాతో కూర్చో, నాకు ఈ యెషయా గ్రంథము యొక్క వివరణను చెప్పు, ఈ వాక్య భాగమును నాకు విశదీకరించి చెప్పు అని అడుగుతున్నాడు. ఆ తర్వాత ఫిలిప్పు ఆ వివరణను తెలియజేశాడు. వెంటనే అతడు మారు మనస్సు నొందాడు. వెంటనే నపుంసకుడు మారు మనస్సు నొందాడు. ఇదిగో రథాన్ని ఆపమని ఆజ్ఞాపిస్తున్నాడు, నీళ్లున్నాయి, నాకు బాప్తిస్మం ఇవ్వండి, ఆటంకం ఏమిటి అని అడుగుతున్నాడు.
కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, సువార్త ప్రకటన అనేది మనుషులకు చాలా అవసరమైనది, మనుషులకు ఎంతో ప్రాముఖ్యమైనది. దానిని ఆటంకపరుచుకుంటే మిమ్మును మీరే నిత్యనాశనానికి చేజార్చుకుంటున్నట్టు. మీ ఆత్మలను ఆ విధంగా నిత్య నరకాగ్నికి పంపించుకునేవారుగా ఉండకుండా సువార్త సత్యమును వినేవారుగా మీరు ఉండాలి. విన్న తరువాత తీసుకునేటువంటి నిర్ణయం మీపై ఆధారపడి ఉంటుంది. కానీ ముందు వినాలి కదా, నిర్ణయం తీసుకోవాలంటే ముందు వినాలి కదా. రుచి చూడకుండానే పదార్థాన్ని మనము మంచిదా చెడుదా అని ఎలా చెప్పగలం? దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని జ్ఞానాన్ని వినాలి. అలాగని విన్నవారందరూ నాశనం అవుతున్నారా? విన్నవారందరూ బ్రతుకులను మార్చుకుంటున్నారు. ఉదాహరణలు కూడా మీరు చూస్తున్నారు కదా, ఉదాహరణలు కూడా మీరు చూస్తున్నారు. విన్నవారు బాగుపడుతున్నారు, విన్నవారు రక్షణలో ప్రవేశిస్తున్నారు, విన్నవారు వారి జీవితాలను చక్కగా వెలుగులో నడిపించుకుంటున్నారు. ఈ విషయాన్ని మీరు చూచైనా, మిగిలిన వ్యక్తులలో ఈ విషయాన్ని మీరు చూచైనా దేవుని జ్ఞానము వైపు మీరు తిరగాలి. దేవుని వాక్యాన్ని ఆశతో అపేక్షించి మీరు వినాలి వినాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే, పరమందున్న తండ్రి తన ప్రకటనలను మనుషుల ద్వారా జారీ చేయిస్తున్నాడని, తన సేవకుల ద్వారా తన గుణగణాలను ప్రచురపరుస్తున్నాడని మనకు అర్థమవుతుంది. చూడండి, ఇరవై ఐదవ కీర్తన ఎనిమిదవ వాక్యాన్ని మీరు చూడండి. ఇరవై ఐదవ కీర్తన ఎనిమిదవ వాక్యం, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. ఆయన ఉపదేశిస్తున్నాడు. ఎలా ఉపదేశిస్తున్నాడు? స్వయంగా వచ్చైతే కాదు, తన యొక్క సేవకుల ద్వారా. తన సేవకుల ద్వారా వారు దేవుని గూర్చి మాట్లాడుతున్నప్పుడు వారి నోటి మాటల యందు ఇదిగో సువార్త నుంచి, దేవుని జ్ఞానాన్ని నుంచి వారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు. ఆయన మనుషులకు తన యొక్క జ్ఞానమును నేర్పించాలనుకున్నాడు తప్ప ఆ సువార్త సత్యమును మరుగు చేసి ప్రకటన చేయకుండా దాచివేసి మనుషులను ఉన్నపాటున నిత్యాగ్నికి పంపించాలని అయితే దేవుడు అనుకోవటం లేదు. ఉత్తముడైన యథార్థవంతుడైన వారిని వారి పాప స్థితిలోనే ఉంచేయకూడదు. వారికి కనీసం నా మాటలను ప్రకటింపజేసేవారు ఉండాలి. యెహోవా ఉత్తముడు యథార్థవంతుడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. పాపాత్ములకు తన మార్గమును గూర్చి ఉపదేశించును. వింటారా బాగుపడతారు, వినకపోతే నాశనం అవుతారు. అది తరువాత మీ యొక్క ఆలోచన, మీ విజ్ఞత. కానీ ముందు దేవుని వాక్య ప్రకటన అయితే జరగాలి. ఆ వాక్యాన్ని మీరైతే వినాలి వినాలి. సువార్త సత్యమును మీరు విన్న తరువాత చక్కని నిర్ణయాలు మీరు తీసుకోగలిగితే ఉన్నతమైనటువంటి లోకానికి మీరు ఆహ్వానింపబడతారని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, సువార్త ప్రకటన అనేది ఉత్తమమైన దానిని గూర్చి లోకమునకు తెలియజేసేటువంటి ప్రకటన. ఆ సువార్త ప్రకటనను ఆటంకపరిచేవారుగా ఉండొద్దు. ఆ సువార్త ప్రకటనను అడ్డుకొనేవారుగా ఉండొద్దు. అంగీకరించని వారుగా ఉండొద్దు. ఆ సువార్తను వినండి, సువార్త జ్ఞానమును నేర్చుకోండి, పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని గూర్చినటువంటి సర్వసత్యమును తెలుసుకోండి, తగు నిర్ణయములు తీసుకోండి. ఉన్నతమైనటువంటి లోకాన్ని, నీతి కిరీటమును బహుమానముగా పొందుటకు నిర్ణయింపబడాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ, సువార్త సత్యమును అంగీకరించేవారుగా ఉండాలని, దేవుని యందు విశ్వాసం ఉంచేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ మాటలను మీరు మాకు అనుగ్రహించారు. మీరు ఉత్తములు, యథార్థవంతులు గనక మీ సువార్త సత్యమును, దేవుని రాజ్య మర్మములను మాకు బయలుపరుచుచున్నారు. మిమ్మల్ని గూర్చినటువంటి ప్రకటనలను మాకు అనుగ్రహించుచున్నారు. అందును బట్టి మేమెంతగానో సంతోషిస్తూ మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాము. నాయన, మాకు త్రోవ చూపేవారు లేకపోతే మాకు మార్గమే తెలియదు. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి మీరు మాకు వివరించి ఆయనను గూర్చినటువంటి సత్యమును, జ్ఞానమును మాకు వెల్లడి చేయుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచున్నాము, ఘనపరుచుచున్నాము. నాయన, మీ మార్గములో మేము నడుచుకుంటూ మిమ్మల్ని గూర్చినటువంటి ప్రకటనలను ఎటువంటి శక్తి లోపము లేకుండా అనేకులకు చేరువ చేసేవారముగా ఉండగలుగుటకు మమ్మల్ని దీవించండి. ప్రకటించువారు పంపబడకపోతే వినవలసిన వారు వినే పరిస్థితులే ఉండవు, విశ్వసించే పరిస్థితులే ఉండవు, వారు రక్షింపబడే పరిస్థితులే ఉండవు. కనుక మేము ప్రకటించువారముగా పంపబడగలుగుటకు, సువార్త ప్రకటనలు ప్రపంచ నలుమూలలకు తండ్రి వెళ్ళటానికి అనుకూలతను ఏర్పరచమని మిమ్మను మీ సన్నిధిలో బ్రతిమిలాడుకుంటూ, లోకము పట్ల మీరు చూపుచున్న దీర్ఘశాంతము అనేకుల రక్షణార్థమై ఉండగలుగుటకు తండ్రి మీరు మాకిచ్చినటువంటి ఆయుష్కాలములో సువార్త పనిని మేము చక్కగా నిర్వర్తించగలుగుటకు జ్ఞానహృదయమును మాకు దయచేయమని కోరుకుంటూ, అలాగే సువార్తను ఆటంకపరుచుచున్నటువంటి వారి హృదయములు తెరువబడి వారు చేయుచున్నటువంటి ఘోర తప్పిదమును వారు గుర్తించి ఇక మీదట అటువంటి తప్పుడు ప్రవర్తనలో వారు ఉండకుండా మారు మనసు నొందుటకు వారికి ఒక అవకాశమును దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.